Praise the Lord everyone. పూర్వకాలంలో ఈ ప్రపంచం ఒక పెద్ద అస్తవ్యస్తమైన నీటి సముద్రంలా ఉండేది. ఆ నీళ్లు అన్నీ కలిసిపోయి ఎక్కడ ఆరంభం, ఎక్కడ ముగింపు అని తెలియనంతగా గందరగోళంగా ఉన్నాయి. అయితే ఈ గందరగోళంలో ఒక మహోన్నతమైన శక్తి దేవుడు ఈ ప్రపంచాన్ని చూసి ఇది క్రమబద్ధంగా అందంగా ఉండాలి అని నిర్ణయించాడు. రెండవ రోజున దేవుడు ఆ నీళ్ళన్నింటినీ చూసి ఆలోచనలో పడ్డాడు. ఈ నీళ్లు ఒకదానితో ఒకటి కలిసిపోతున్నాయి, వీటిని వేరు చేసి ప్రతిదానికి ఒక స్థానం ఇవ్వాలి అని అనుకున్నాడు. అప్పుడు ఆయన తన గొప్ప శక్తితో ఒక అద్భుతమైన ఆలోచనను అమలు చేశాడు. ఆయన బిగ్గరగా ఆజ్ఞాపించాడు, నీళ్ల మధ్య ఒక గొప్ప విశాలం ఏర్పడాలి. ఒక భాగం నీరు పైకి వెళ్ళి మరొక భాగం క్రింద ఉండాలి. ఆ మాటలు వినగానే నీళ్లు వినయంగా ఆయన ఆజ్ఞను పాటించాయి. అవి రెండు భాగాలుగా విడిపోయాయి. కొన్ని నీళ్లు పైకి ఎగసి మేఘాలుగా మారి ఆకాశంలో స్థిరపడ్డాయి. మిగిలిన నీళ్లు క్రింద సముద్రాలుగా, నదులుగా శాంతిగా స్థిరపడ్డాయి. ఈ రెండు నీటి భాగాల మధ్య ఒక అందమైన పారదర్శకమైన విశాలత ఏర్పడింది. అదే ఆకాశం. ఈ ఆకాశం నీళ్లను వేరు చేసి ప్రపంచానికి ఒక క్రమాన్ని, అందాన్ని తెచ్చింది. దేవుడు ఈ కొత్త ఆకాశాన్ని చూసి సంతోషించాడు. ఇది బాగుంది అని అన్నాడు. ఆ రోజు సాయంత్రం ఆకాశం మొదటిసారి దేవుడి యొక్క వెలుగులతో మెరిసింది. నీళ్లను కాపాడుతూ ప్రపంచానికి ఒక క్రొత్త రూపాన్ని ఇచ్చింది. ఈ కథ మనకు ఒక ముఖ్యమైన పాఠం నేర్పుతుంది. గందరగోళంలో కూడా క్రమశిక్షణ మరియు ఆలోచనతో అందమైన ఫలితాలను సృష్టించవచ్చు. మన జీవితంలో కూడా సమస్యలు ఎదురైనప్పుడు ఓపికగా, తెలివిగా ఆలోచిస్తే వాటిని క్రమబద్ధంగా మార్చి అందమైన ఫలితాలను పొందవచ్చు. దేవుడిలా మనం కూడా మన చుట్టూ ఉన్న వాటిని మెరుగుపరచడానికి చిన్న చిన్న ఆలోచనలతో ప్రయత్నించాలి. ఆమెన్.